ఇంటి పంటల సాగు వల్ల కేవలం సేంద్రియ ఆహారమే కాకుండా మన దైనందిన జీవితంలో మిద్దె తోటల వల్ల కలిగే మరిన్ని ప్రయోజనాల గురించి నిపుణులు Ragothama Reddy Middethota muchata మీకోసం.
ఇవాళ ఆధునిక జీవితము బాగా ఇండివిజువల్ అయిపోయింది. ఇంట్లో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నా కూడా నలుగురివి నాలుగు రంగాలు అవటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య కమ్యూనికేషను, రిలేషను కూడా తగ్గుతోంది. ఒక ఇంట్లో ఉన్నా కూడా నలుగురి మధ్య సబ్జెక్టు, ఉమ్మడి సబ్జెక్టు ఒక్కటి లేకపోవటం వల్ల మాట్లాడుకోవడానికి సబ్జెక్టు తగ్గుతోంది. దీనివల్ల ఉమ్మడి సబ్జెక్టు, కుటుంబ సభ్యుల మధ్య ఉమ్మడి సబ్జెక్టు లేకపోవటం వల్ల కమ్యూనికేషన్ అంటే మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా తగ్గిపోతుంది. వ్యాపారం చేసుకునే యజమానిది, ఉద్యోగం చేసే యజమానిది ఆయనది ఒక ప్రపంచం, హౌస్ వైఫ్ది ఒక ప్రపంచం, పిల్లలది చదువుల ప్రపంచం, ఇట్లా అయిపోయి వీళ్ళ మధ్య ఉమ్మడి సబ్జెక్టు లేకుండా అయిపోతుంది. ఇది కుటుంబ సంబంధాలను కూడా చాలా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. కుటుంబ సంబంధాలను తగ్గించేస్తుంది ఆధునిక జీవితం ఒక విధంగా. ఈ కుటుంబ సంబంధాల పునర్నిర్మాణానికి, కుటుంబ సంబంధాల బలోపేతానికి మిద్దె తోట బాగా ఉపయోగపడుతుంది. మిద్దె తోట ప్రయోజనాల్లో ముఖ్యమైన ప్రయోజనము ఇది కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలను పటిష్టపరచడానికి ఉమ్మడి సబ్జెక్ట్ లాగా పనిచేస్తుంది. ఇది నా అనుభవంలో నేను గ్రహించిన విషయం. ఇంటి మీద గనక ఒక తోట ఉన్నట్టయితే కుటుంబంలో ఉండే పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా క్రమంగా మిద్దె తోటలోకి వస్తారు. వాళ్ళు మిద్దె తోటతో మమేకం అవుతారు. మిద్దె తోట గురించి వాళ్ళు మాట్లాడుకోవడానికి అందరి మధ్య ఒక సబ్జెక్టు ఉంటుంది. అయిష్టంగా ఉన్నవాళ్ళు మొదట్లో మిద్దె తోట పట్ల అయిష్టత ఉన్నవారు కూడా క్రమంగా ఆ మిద్దె తోట ఫలితాలను వాళ్ళు అనుభవంలోకి తెచ్చుకుంటున్న కొద్దీ వాళ్ళు మిద్దె తోట అవసరాన్ని గుర్తించి దాన్ని అర్థం చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అనివార్యంగా వాళ్ళు తోటలోకి కూడా వస్తారు. చేస్తున్న వాళ్ళతో వాళ్ళు మాట కలుపుతారు. వాళ్ళు చేతల ద్వారా కూడా మనకు సాయం చేస్తారు. వాళ్ళు మిద్దె తోట పనుల్లో ఇన్వాల్వ్ అవుతారు. అంచేత కుటుంబ సభ్యులు నలుగురు కలిసి మాట్లాడుకోవడానికి ఈ మిద్దె తోట ఒక చక్కటి వారధిలాగా ఉపయోగపడుతుంది. ఒక కమ్యూనికేషన్ కోసం కూడా ఇది ఒక కొత్త కమ్యూనికేషన్ కూడా కుటుంబ సభ్యుల మధ్య ప్రారంభం చేస్తుంది.
ఈ విధంగా మన కుటుంబ సంబంధాల బలోపేతానికి మనం మిద్దె తోటలను చేసుకోవచ్చు. ఆ విధంగా మిద్దె తోటను చేస్తూ చేస్తూ మనం మళ్ళీ పాత రోజుల్లో లాగా ఒక ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, ఉమ్మడి కుటుంబ సంబంధాల పునర్నిర్మాణం మిద్దె తోట వల్ల మనకు సాధ్యమవుతుంది. అందుకని ఇవాళ ఆధునిక జీవితం వల్ల మనిషి ఎటు వాళ్ళు అటు అయిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మనం చక్కగా ఇంటి మీద మిద్దె తోటను పెంచుకుని కుటుంబ సభ్యులందరి మధ్య ఒక బంధాన్ని నెలకొల్పుకోవడానికి మనకి మిద్దె తోట ఒక సాధనం అవుతుంది. అంచేత గుర్తెరిగి మనం ఇంటి మీద తోటను నిర్మాణం చేసుకున్నట్టయితే కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా మంచి సంబంధాలు నెలకొల్పుకోవడానికి ఒక ఆస్కారం మన ఇంటి మీదనే ఉంది. అది గుర్తెరిగి చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.